न्यू फैशन एरा फॉर लीज और सेल फॉर मोर डिटेल्स कांटेक्ट 99966116399 नमस्ते किरण टीवी ప్రేక్షకులకు స్వాగతం ప్రస్తోమం తో పాటు ఉన్నారు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపోడి సత్యనారాయణ గారు నమస్కారం సర్ నమస్కారం మా స్వప్న మేడం సర్ ఆఫ్టర్ ఏ లాంగ్ బ్యాక్ మీరు మనం చేసిన ఎడ్యుకేషన్ వీడియోస్ కూడా చాలామంది చూస్తూ ఉన్నారు అలానే కొంతమంది కామెంట్స్ కూడా చేస్తున్నారు కొన్ని క్వశ్చన్స్ కూడా అడుగుతున్నారు సో దాంట్లో వచ్చేసి మనం ఏంటంటే ఓకే ఇంజనీరింగ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాము అలా కాకుండా ఇవాళ వచ్చేసి నేను మిమ్మల్ని డిఫరెంట్గా అడగాలనుకుంటున్నా అంటే ఏంటంటే మెయిన్ మనకి ఇంజనీరింగ్ మెడిసిన్ ఇవే కాకుండా ఎక్కువ ప్రజెంట్ బాగా జనాలకి కొంచెం అవగాహన వస్తుంది ఇంకోటి ఏంటి అంటే చార్టెడ్ అకౌంటెంట్ సో ఈ చార్టెడ్ అకౌంటెంట్ గురించి అంటే సిఏ వచ్చేసి చాలా మందికి ఏంటంటే జనరల్ గా బీకామ్ తర్వాత సిఏకి వెళ్తూ ఉంటారు అలా కాకుండా ఈ మధ్య ఇంటర్ తర్వాత కూడా వెళ్ళొచ్చు అంటున్నారు సో దాని డీటెయిల్స్ అన్నీ కూడా మాకు కొంచెం క్లియర్ గా చెప్పండి సార్ ముందు చార్టెడ్ అకౌంటెన్సీ అనేటటువంటిది అది క్రీమ్ ఆఫ్ ద యూత్ గా మారిపోయింది ఇప్పుడు అవును ఒకప్పుడు మెడిసిన్ క్రీమ్ ఆఫ్ ద యూత్ అనేవాళ్ళు ఎంఎస్ స్టూడెంట్స్ సో అసలు చార్టర్డ్ అకౌంటెన్సీ అంటే ఏంటో మాకు తెలిసేది కాదు నేను టెన్త్ క్లాస్ రైల్వే మిక్స్ హై స్కూల్లో నా టూ ఇయర్స్ సీనియర్ ఏమో ఐఐటి లో పాస్ అయ్యాడు ఐఐటి సీట్ వచ్చింది ఇంకొకటి ఏమో సీఏలో చేరాడు ఇంకా బైపీసీ అనేది కామన్ గా అందరు ఆడపిల్లలు డాక్టర్ ప్రొఫెషన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేరే ఈ ఎంఈసి గ్రూప్ చేరే ర్యాంకర్ ఎప్పుడు కూడా ఎంపీసీలో చేరాలి కదా ఎంఈసి ఎందుకు చేరాడు పేరు వి సత్యనారాయణ ద వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ సత్యం కంప్యూటర్స్ ఉంది కదా దాన్ని టేక్ ఓవర్ చేసి టక్ మహీంద్ర వీళ్ళంతా ఎలాగైతే తీసుకున్నారో చాలా మందికి ఇదే ఉంటది సార్ ఎందుకంటే కొంచెం టెన్త్ దాకా వీళ్ళు బ్రైట్ స్టూడెంట్ అంటే అయితే ఎంపీసీకి కి వెళ్ళిపోవాలి లేదా బైపీసీకి వెళ్ళిపోవాలి అనుకుంటారు అంతేగాని సిఇసి గానీ ఎంఈసి గానీ తీసుకున్నారంటే ఓహో వీళ్ళు కొంచెం డల్ క్యాండిడేట్ అన్నట్లు వెంటనే ఇచ్చేసేస్తారు వాడి క్లాస్మేట్ అయినటువంటి అతను కూడా మాకు టూ ఇయర్స్ సూపర్ సీనియర్ బిఎస్ ఎక్స్ అండ్ క్లాస్మేట్ రాజు భట్నాకర్ వీళ్ళిద్దరు టాపర్స్ స్కూల్లో వీళ్ళిద్దరూ ఎంబీసీ గ్రూప్ లో చేరారు రాజమండ్రిలో ఏంటి వీళ్ళు ఎంబీసీ చేరారు అంటే సీఏ అన్నారు అమ్మో వీళ్ళు చేస్తే మనం కూడా ఫాలో అవ్వాలి అని ఉంటారు కదా అలాగే మాకు వన్ ఇయర్ సీనియర్ వాళ్ళు ఏమో ఐఐటీలు రాసేవాళ్ళు సో ఇవన్నీ చేసి పెడేయాలనిపించేది నాకు అప్పుడు వీళ్ళు వీళ్ళతో పాటు తోకలాగా వెళ్ళేవాడిని ఆడిటర్ సుబ్బారావు గారు ఉన్నారు చార్టెడ్ అకౌంటెన్ రాజమండ్రి దీనికి ఆర్టికల్ షిప్ బాధ అంటే ఈ చాలా మందికి తెలియదు ఏంటంటే ఇది ఒక కోర్సు ఏమో ఒక కాలేజీలో చేరాలేమో ఒక ఫోర్ ఇయర్స్ కోర్సు ఫైవ్ ఇయర్స్ కోర్సు ఇట్లా అనుకుంటారు అండ్ మామూలు వాళ్ళు భయపడుతూ ఉంటారు ఏంటి ఈ కోర్సు చార్టర్డ్ అకౌంటెన్సీ కోర్సు చాలా టఫ్ నువ్వు ఎప్పుడు పాస్ అవుతావు అదే చాలా కష్టపడే వాళ్ళే సిఏ వైప్ కి వెళ్ళాలి అని కూడా అంటుంటారు ఇందులో కష్టం ఏంటంటే ఒకటే మనం ఎందుకు ఇలా డిస్కషన్ టైప్ లో చెప్తున్నాం అంటే స్టూడెంట్స్ భయపడకుండా ఇంట్రెస్ట్ ఉండాలి అని చెప్తున్నాం ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాం అయితే ఇదొక పాఠం చెప్పినట్టు క్వశ్చన్ ఆన్సర్ చెప్పినట్టు ఉంటే వాళ్ళకి మైండ్ లోకి ఎక్కదు అవును సో కష్ట స్టూడెంట్ కి మాక్సిమం యుటిలైజేషన్ జరగాలి అంటే మీ ఎక్స్పీరియన్స్ తో మీరు చెప్తున్నారు బికాస్ మాక్సిమం యుటిలైజేషన్ థియరీ కూడా ఎకనామిక్స్ లో ఒక ప్రిన్సిపల్ అన్నమాట ప్రోగ్రెసివ్ యుటిలైజేషన్ థియరీ మాక్సిమం యుటిలైజేషన్ థియరీ కూడా ఎకనామిక్స్ లో ఒక పార్ట్ ఆ పార్ట్ లో డాక్టర్ రవి భాత్ర ప్రొఫెసర్ ఇన్ సౌత్ మెథడిస్ట్ యూనివర్సిటీ టెక్సాస్ లో ప్రొఫెసర్ ఇదే ప్రోగ్రెసివ్ యుటిలైజేషన్ థియరీని ప్రభాత్రం జన్ సర్కార్ గారు ఇస్తే ఆ ప్రిన్సిపల్ ని ఆ ఎకనామిక్స్ ని సబ్మిట్ చేస్తే నోబెల్ ప్రైజ్ కమిటీకి నైన్టీన్ నైన్టీ లో నోబెల్ ప్రైజ్ విన్ అయ్యాడు ఎకనామిక్స్ లో ఈ మీద గూగుల్ చేసి మన స్టూడెంట్స్ చూసుకోవచ్చు అంటే వీళ్ళందరికీ ఛాన్సెస్ ఉన్నాయి నోబెల్ ప్రైజ్ తెచ్చుకోవడానికి కూడా సిఏ చదివే ప్రతి ఒక్కడికి కూడా తర్వాత ఆర్టికల్ షిప్ అనేది ఒక ఉంటుంది అంకుల్ మాకు కూడా ఇవ్వండి అంకుల్ ఆర్టికల్ షిప్ అంటే వచ్చి కూర్చొని చదువు అనేవాడు అకౌంట్స్ రాయాలి అంటే వీళ్ళంతా ఆడిటర్స్ దగ్గర వీళ్ళు రాయాలన్నమాట రాయాలి రాస్తూ ఉంటే అప్పుడు లిబరలైజ్డ్ గా ఉంటారు ఇక్కడ మనకి సనత్ నగర్ లో అంబికా మేడం అని ఉన్నారు వాళ్ళ హస్బెండ్ ఏవిఎస్ నాయుడు గారు అందరికి తెలుసు మా టీవీకి అందరికీ అందులో యాక్టింగ్ చేసినప్పటి నుంచి కూడా నాకు మేమంతా ఫ్రెండ్స్ లో సో అప్పుడు సార్ పాస్ అయిపోయిన తర్వాత అంబికా మేడం ఉండిపోతే సబ్జెక్ట్స్ సార్ నేను ఎంకరేజ్ చేసేవాడు మేడం మేడం అంటే తమిళ రాజపరీసర్ పాస్ ఓకే అలాగే మళ్ళీ శ్రీనివాస్ అని గాజుల రామారావు ఉంటాడు ఆయన వాళ్ళ ఆవిడ ఉషా అని నేను గా చేస్తూ నేను ఈయన్ని చదివించాను సార్ అనేది కరెక్ట్ అని ఆమె పార్ట్ టైం లెక్చరర్ గా చేస్తూ ఈ శ్రీనివాస్ అని ఆయన్ని చదివిపిచ్చి చదివిపిచ్చి

ఈ త్రీ ఎగ్జామ్స్ లో చాలా మంది అందరూ పాస్ అవుతారు ఫౌండేషన్ ఏ భయం అవసరం లేదు అంటే ఇంటర్ తర్వాత రాయాలి ఇంటర్ ఇంటర్ మినిమం క్వాలిఫికేషన్ ఓకే ఇంటర్ తర్వాత ఈ ఫౌండేషన్ అనేది అందరూ పాస్ అయిపోతారు సిఏ ఫౌండేషన్ ఫౌండేషన్ ఓకే పాస్ అయి అందులో ఆ ప్యాటర్న్ కూడా చెప్తాను అంటే అది ఒక ఎంట్రన్స్ లాగా అన్న సార్ ఇప్పుడు M3TV ఎలా రాస్తామో సిఏ ఫౌండేషన్ అనేది ఒక ఎంట్రన్స్ ఇంజనీరింగ్ కూడా మనకి ఇంజనీరింగ్ లో AMI అని ఉంటుంది అందులో ఫౌండేషన్ ప్రిలిమ్స్ ఫైనల్ ఏదైనా ఒకటే అన్నమాట ఆ గ్రూప్ వన్ గ్రూప్ టూ అనండి పేర్లు రకరకాలు పెట్టండి ఏది పెట్టినా సరే సో ఇందులో ఈ యొక్క ఫౌండేషన్ కోర్సులో ఫోర్ పేపర్స్ ఉంటాయి టూ పేపర్స్ ఏమో ఫస్ట్ టు సబ్జెక్ట్ అంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ లా ఉంటాయి సో టూ పేపర్స్ ఆబ్జెక్టివ్ ఉంటాయి అన్నమాట లాస్ట్ టూ పేపర్స్ బిట్స్ వైజ్ ఓకే అంటే ఇంటర్ సిలబస్ ఇవే అనమాట ఆ ఇంటర్ సిలబస్ ఓకే సరే అది అయిపోయింది అప్పుడు మనము ఈ యొక్క ఆయన డిస్కరేజ్ అయిపోయి ఇంటర్మీడియట్ పాస్ అయ్యి అందులో లో సగం చేసేసి వదిలేసాడు వదిలేస్తే ఎంకరేజ్ ఖమాన్ మిస్టర్ శ్రీనివాస్ మీ ప్లానెట్స్ చాలా బాగున్నాయి కెన్ ఇన్స్పైర్ చేస్తే ఒకే స్టెప్ లో రాస్పైర్ వేసాడు పాస్ అయిపోయింది తర్వాత ఆయన ఫ్రెండ్ కూడా తర్వాత వచ్చాడు ఆయన తర్వాత రామ్ కీలో చేస్తున్నారు వీళ్ళంతా సొంతంగా ప్రాక్టీస్ చేసుకుంటున్నారు కొంత శ్రీనివాస్ సొంతంగా చేస్తున్నాడు వేరే ఆయన రామ్ కీలో చేస్తున్నాడు కూడా రాసే పాస్ అయిపోతావు పాస్ అయిపోయింది అంటే ఇక్కడ కావాల్సింది ఏంటంటే కాన్ఫిడెన్స్ కావాలి దీని మీద విపరీతమైన షార్ప్నెస్ కావాలి దీనికి షార్ప్నెస్ అంటే ఏంటంటే ఇప్పుడు ఎక్కువ తిరుగుతా ఇది దీనికి ఆ ఈ మ్యాథమెటికల్ అప్లికేషన్స్ మ్యాథమెటికల్ అనాలజికల్ థింకింగ్ ఆఫ్ మైండ్ అనాలిటికల్ గా ఆలోచించే విధానం వాళ్ళందరూ పాస్ ఆ విధంగా ఇప్పుడు మనం ఫస్ట్ స్టెప్ లో స్టూడెంట్స్ కి ఇవ్వాల్సింది ఏంటంటే సిఏ చదివే ప్రతి ఒక్కరు కూడా పాస్ అవుతాం అందులో డౌట్ లేదు అయితే అందులో పేపర్ అనేటటువంటిది ప్రతి స్టూడెంట్ సిఏ రాసే ప్రతి స్టూడెంట్ కూడా మనకి ఇంజనీరింగ్ లాగా ఇప్పుడు ఇంజనీరింగ్ లో వంద మంది రాసేవారు అనుకోండి ఆల్మోస్ట్ మనం నైన్టీ నైన్ మందిని పాస్ చేస్తాం ఏదో వన్ పర్సెంట్ బ్యాక్లాగ్స్ ఉంచుకునే వాళ్ళు వాళ్ళు ఫెయిల్ అయిపోతారు మెడిసిన్ లో కూడా అంతే బట్ ఆ సీఏ వీళ్ళు ఎంత ఎగ్జాక్ట్ గా ఎంత మంచిగా రాసినప్పటికీ కూడా పాస్ పర్సంటేజ్ తక్కువ ఉంటది కారణం ఏమిటి అంటే ఈ సిఏ అనేటటువంటిది ఒక చార్టెడ్ అకౌంటెంట్ కౌన్సిల్ చార్టర్డ్ అకౌంటెంట్ బాడీ స్టాట్యుయటరీ బాడీ చార్టెడ్ అకౌంటెంట్ చాప్టర్ అంటే హైదరాబాద్ చాప్టర్ మనకు రెడ్డి హిల్స్ లో ఉంది అంటే కాలేజీ అంటారు ఈ చార్టెడ్ అకౌంటెంట్స్ యూనివర్సిటీ ఇప్పుడు సపోజ్ జేఎన్టీ యూనివర్సిటీ అన్నాం అలా ఆ మొత్తం ఎగ్జామ్స్ కండక్ట్ చేసేది అంతటినీ కూడా సర్టిఫికేట్స్ ఇచ్చేది చార్టెడ్ అకౌంటెంట్ కౌన్సిల్ చార్టెడ్ అకౌంటెంట్ బాడీ చాప్టర్ అంటాం అంటే స్టేట్ వైజ్ సపరేట్ సపరేట్ మనం పెట్టుకుంటాం చార్టెడ్ అకౌంటెంట్ అనే అకౌంటెంట్ ఆర్గనైజేషన్ అనేటటువంటిది అది ఢిల్లీలో ఉంటుంది ఢిల్లీలో ఉంది అది హైదరాబాద్ చాప్టర్ కి అంటే ఇవన్నీ అఫ్లియేటెడ్ అంతే కదా ఓకే మెయిన్ బాడీ తర్వాత ఎవరైతే ఈ యొక్క ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చేశారు ప్రాక్టీస్ చేస్తున్నారు మనకి చాప్టర్ కి మీరు ప్రెసిడెంట్ గా ఉండొచ్చు నేను సెక్రటరీ గా ఉండొచ్చు ఇంకొకళ్ళు అసోసియేషన్ సో ఇలాగా ఎవరైతే ఇక్కడ మనకి ఎర్రగడ్డలో ఉంది చాప్టర్ కి ఎన్నో సంవత్సరాలుగా ఒక ఆడిటర్ ఎర్రగడ్డ దగ్గర గోకుల్ థియేటర్ కి ఆపోజిట్ గా అతను హైదరాబాద్ చాప్టర్ ఉంది అంటే ఈ క్వశ్చన్ పేపర్స్ అంటే ఎలాగా ఎక్కడ ప్రిపేర్ అవుతాయి

స్టాట్యూటరీ బాడీస్ అంటారు అంటే ఇండిపెండెంట్ బాడీస్ అంటారు వీటిని సో పార్లమెంట్ లో ఇది ఎనాక్ట్ చేసి మీరు మీకు అధికారం మీరు చేసుకోవచ్చు అంటారు ఇప్పుడు దక్షిణ ప్రచార సభ హిందీ ఎలాగ ప్రైవేట్ యూనివర్సిటీ అలా ఇది కూడా దీంట్లో ఉన్నటువంటి దీని వల్ల ఎలా ఉంటాయి అంటే దీనికి మనకి ఎగ్జామ్స్ లో ఫెసిలిటీ మిగతా వాటికి దీనికి ఏంటంటే ఇందులో ఇంటర్మీడియట్ పాస్ అయితేనే చాలు సిఏలో రెండు స్టేజెస్ ఉంటాయి ఓకే ఈ ఫస్ట్ ఈ ఫౌండేషన్ దాని తర్వాత మళ్ళీ ఇంటర్మీడియట్ ఎగ్జామ్ అని ఉంటుంది ఆ ఎగ్జామ్ కూడా పాస్ అయిపోతేనే మంచి శాలరీస్ తో మినిమం వన్ లాక్ శాలరీ తో వస్తుంది ఓకే ఇంటర్మీడియట్ అంటే ఎన్ని పేపర్స్ ఉంటాయి సిక్స్ పేపర్స్ సిక్స్ పేపర్ మీకు ఇదిగో చెప్తున్నాను సిఏ నంబర్ ఆఫ్ పేపర్స్ సిక్స్ పేపర్స్ అక్రాస్ టూ గ్రూప్స్ అంటే టూ గ్రూప్స్ లో వీళ్ళు అక్రాస్ టూ గ్రూప్స్ మీరు ఒక గ్రూప్ లో మీకు ఒకేసారి పాస్ అవ్వాలి ఇక్కడ ఇప్పుడు సపోజ్ సిక్స్ పేపర్స్ అక్రాస్ టు గ్రూప్స్ ఓకే ఈ సిక్స్ పేపర్స్ లో త్రీ పేపర్స్ ఒక గ్రూప్ త్రీ పేపర్స్ ఒక గ్రూప్ అనుకో ఇందులో త్రీ పాస్ అయిపోయావు ఇంకొక గ్రూప్ లో టూ ఏ పాస్ అయ్యాం అనుకో ఒకటి ఫెయిల్ అయ్యాం అనుకో మొత్తం ఫెయిల్ కింద ఇచ్చేస్తాం రిజల్ట్ ఆ గ్రూప్ మొత్తం ఫెయిల్ ఆ గ్రూప్ మొత్తం మళ్ళీ రాయాలి సిక్స్ పేపర్స్ మొత్తం రాయాల్సింది ఓహో అంటే ఒక్క పేపర్ పోయినా సిక్స్ పేపర్స్ లో మళ్ళీ మొత్తం సిక్స్ పేపర్స్ రాయాల్సింది ఓకే టఫ్ అదే ఇంజనీరింగ్ అని వీటిలో అయితే ఒక సబ్జెక్ట్ పోతే ఆ సబ్జెక్టే రాసుకుంటారు ఇక్కడ అట్లీస్ట్ ఒక గ్రూప్ వాళ్ళ బాడీ ఎప్పుడు డిఫైన్ చేస్తూ ఉంటది ఎందుకంటే ఇట్ విల్ బి ఆఫ్ ద స్పెషల్ డిస్క్రిప్షన్ పవర్ చార్టెడ్ అకౌంటెంట్ చైర్మన్ అనమాట దానికి ప్రకారం వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఒక గ్రూప్ లో మూడు పాస్ అయ్యారు అనుకోండి ఇంకో గ్రూప్ లో మూడు లో రెండు ఫెయిల్ అయితే వాళ్ళు ఇష్టం అనమాట ఈ మూడు ఇలా ఉంచుకొని ఇంకా మళ్ళీ ఈ రెండు ఉంది కదా ఆ ఒకటి ఫెయిల్ అయితే అట్లీస్ట్ ఆ గ్రూప్ అన్నా రాయాల మొత్తం రెడీ అయ్యే రావాల ఎలాగంటే ఆరు టూ గ్రూప్స్ రాయమంటే రాయాల ఏ గ్రూప్ గా గ్రూప్ ఉంటుంది ఓకే అంటే రిజల్ట్ వచ్చేటప్పుడే చెప్తారా మనకి అంటే సిక్స్ మళ్ళీ రాయాలా లేకపోతే ఓన్లీ ఆ గ్రూప్ రాస్తే చాలా రిజల్ట్ ఎప్పుడైతే వచ్చేసిందో మళ్ళీ ఆరు ప్రిపేర్ అయిపోవడం మనం ప్రిపేర్ రెడీ ఫర్ యుద్ధం అన్నమాట సో దాని వల్ల అట్లీస్ట్ ఒక గ్రూప్ అయినా ఏ గ్రూప్ గా గ్రూప్ ఎప్పుడు కూడా మారుస్తా ఉంటది ఎలాగంటే చార్టెడ్ అకౌంటెన్సీ లో ఉన్న గొప్పతనం ఏంటంటే అప్డేట్ అవుతూ ఉంటది అన్నమాట సాఫ్ట్‌వేర్ ఎలాగైతే అప్డేట్ అవుతుందో ఈ యొక్క రూల్స్ ఇన్కమ్ ట్యాక్స్ రూల్స్ ఇన్కమ్ ట్యాక్స్ ఇప్పుడు ఆరు ఇంతకు ఎన్ని లక్షలకి అని ఉండేది రెండు లక్షలకి అని ఉండేది ఇప్పుడు ఎయిట్ లాక్స్ చేశారు లేకపోతే సిక్స్ లాక్స్ చేస్తారు వాళ్ళ ఇష్టం ఫైవ్ లాక్స్ చేస్తారు గవర్నమెంట్ ఇష్టం బడ్జెట్ అక్కడ ఎంత ఉంటుంది కదా నిర్మల సీతారామన్ గారు అక్కడ పెట్టినప్పటి నుంచి దాన్ని బట్టి ఇక్కడ స్త్రీలకు ఒక రకంగా పురుషులకి ఇయర్లీ ఇన్కమ్ ఎక్కువ ఉంటుంది సీనియర్ సిటిజన్స్ కి ఇంకా ఎక్కువ లిమిట్ ఇస్తాం అలాగా ఇప్పుడు సపోజ్ అంటే సీట్స్ లో కోట అంటున్నారు ఇంతకు ముందు ఏటీసీ అని ఉండేది ఏటీసీ ఇప్పుడు మ్యాచ్ చేసాం ఎయిటీ జిజీ వన్ ఫార్టీ వన్ ఫార్టీ సెవెన్ ఏ సెక్షన్ ఏ మీకు వడ్డీ వడ్డీల మీద వచ్చేది మీకు మ్యూచువల్ ఫండ్స్ మీద వేసేటటువంటి వడ్డీల మీద వచ్చేటటువంటి ఇంట్రెస్ట్ లిమిటెడ్ ఇలాగా బాండ్స్ బ్యాంకుల్లో దాస్తారు కదా బాండ్ దాని మీద వచ్చే ఇంట్రెస్ట్ ఇలా రకరకాలుగా సెక్షన్స్ మారుతా ఉంటాయి సో ఈ సెక్షన్స్ ని మనం బద్దకించకుండా జాగ్రత్తగా కనుక కష్టపడే స్వభావం ఉంటే సాఫ్ట్వేర్ వాళ్ళు ఎలాగైతే చేస్తున్నారో సాఫ్ట్వేర్ ఉద్యోగాల కంటే కూడా ఈ చార్టర్డ్ అకౌంటెన్సీ ఉద్యోగాలు వెచ్చేరెట్లు బెస్ట్ ఎందువల్లనంటే ఒక హ్యాండిక్యాప్ నా స్టూడెంట్ కంప్లీట్ గా టూ గ్రూప్స్ పాస్ అయిపోయాడు అంటే మళ్ళీ గోల్డ్ మెడల్ కూడా వస్తాయి వీళ్ళకి ఎలాగంటే సేమ్ మనకు లాగా ఇంజనీరింగ్ లాగే ఇక్కడ కూడా ఈ యొక్క అబ్బాయి కంప్లీట్ గా టూ గ్రూప్స్ లో హైయెస్ట్ పర్సెంట్ అయితే తెచ్చుకుని హ్యాండిక్యాప్ కుర్రవాడు పూర్తి చేశారు దీనికి హార్డ్ వర్కింగ్ ఒకటే అనమాట పేషెంట్స్ ఒకటే అంటే ఎన్ని ఇయర్స్ లో కంప్లీట్ చేయాలి ఈ ఇంటర్ అనేది ఉంటుందా డబ్బులు మనగాడు వన్ ఇయర్ లో బుక్ ఓ అవునా డబ్బులు పెట్టుకుంటుంది

రెడ్ హిల్స్ లో మనం వాళ్ళ మెటీరియల్ కూడా ఇస్తారు అప్పట్లో మెటీరియల్ ఇచ్చేవారు కాదు ఇప్పుడు చాలా ఈజీ అనమాట బాడీ ఏం చేసిందంటే చక్కగా వాళ్ళే కోర్స్ తయారు చేసి మెటీరియల్ ఇచ్చి చక్కగా వీళ్ళు మనకి క్లాసులు చెప్తున్నాం మేము చదివేటప్పుడు ఈ గైడ్స్ ఇవి దొరుకుతాయా ఇప్పుడు మనకి చార్టెడ్ అకౌంటెంట్ బాడీ ఇస్తుంది ఫీజు తీసుకుంటాము నార్మల్ ప్రతి దానికి సొల్యూషన్ అసైన్మెంట్స్ ఇవన్నీ తీసేసేలాగా మనకి అన్ని మెటీరియల్ ఇప్పుడు ఎలాగ ఉంటుందో అవునా మెటీరియల్ అంతా ఇస్తాం ఓకే ఎంత ఖర్చు అవుతుంది సార్ మనకి సిఏ ఇంటర్ కంప్లీట్ అవ్వడానికి ఇప్పుడు బయట ఉన్నటువంటి ఇంజనీరింగ్ మిల్లగా లక్షల లక్షల రూపాయలు పెట్టి సిఎస్ అని చెప్పి పన్నెండు లక్షలు పద్నాలుగు లక్షలు చేస్తే ఆ కంప్యూటర్ సైన్స్ చేసినటువంటి వాళ్ళని ఐటి లో చేసినటువంటి వాళ్ళని రోడ్ల మీద కొన్ని లక్షల మంది తిరుగుతుంది చాలా మంది అవును ఈ చార్టెడ్ అకౌంటెన్సీ ఇది లేదు ఆ గత లేదు యాభై వేల్లో కంప్లీట్ చేసే ఇచ్చింది ఇంటర్ ఓకే అంటే డబ్బుతో కాదు ఇక్కడ ఓకే రిజిస్ట్రేషన్ ఫీజు కడతాము సిన్సియర్‌గా మెటీరియల్ అది వాళ్ళ చాప్టర్ నుంచి వాళ్ళు ఇచ్చారు అంటే గవర్నమెంట్ బాడీ సార్ ఇది రన్ చేసేది లేదంటే ప్రైవేట్ సెక్టార్స్ అంతే చెప్తున్నాను చార్టెడ్ అకౌంటెంట్ బాడీ టోటల్ చార్టెడ్ అకౌంటెంట్ చాప్టర్ అనేటటువంటిది ఇనాక్టెడ్ బై పార్లమెంట్ అంటే అది ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఇంజనీర్స్ హైదరాబాద్ లో ఉంది మనకి ఇంజనీరింగ్ లో ఎంఈయెల్ కండక్ట్ చేసేది అది దాని మానిటరింగ్ గవర్నమెంట్ ఉంటుంది అంటే ఇట్ ఇస్ ఇండిపెండెంట్ బాడీ అంటాం అలాగా ఇప్పుడు ఒక సిబిఐ అలాగా ఒక సిఐడి అలాగా ఒక ఇండిపెండెంట్ బాడీస్ అంటాం వీటిని అంటే గవర్నమెంట్ బాడీస్ ఓకే అర్థమైంది జెఎన్టీయూ ఉంది జెఎన్టీయూ డస్ంట్ కమ్ అండర్ గవర్నమెంట్ ఇండిపెండెంట్ బాడీ గవర్నమెంట్ మానిటర్ చేస్తారు అంతే అలాగా యూజీసీ ఉంది యూజీసీ ఉంది ఇట్ ఇస్ సెంట్రల్ గవర్నమెంట్ ని మేమే మానిటర్ చేస్తాం ఓకే అంతేగాని వాళ్ళు వచ్చి ఇప్పుడు ఒక యూజీసీ ఎంప్లాయీ ని ఒక యూజీసీ ప్రొఫెసర్ ని టచ్ చేయాలి ఒక ఐఏఎస్ ఆఫీసర్ ని టచ్ చేయాలి ఒక ఐపీఎస్ ఆఫీసర్ ని టచ్ చేయాలంటే పోలీసు డైరెక్ట్ వచ్చేసి యువర్ అండర్ అరెస్ట్ అంటే సరిపోదు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి అరెస్ట్ వారెంట్ బట్ రావాలి జేఎన్టీఓ ప్రొఫెసర్ అరెస్ట్ చేసేద్దామంటే అంత ఈజీ కాదు మాకు ఛాన్సలర్ ఎవరు గవర్నర్ మా హెడ్ ఆఫ్ ది ఆర్గనైజేషన్ గవర్నర్ మేడమ్ మా పర్మిషన్ ఇస్తే అప్పుడు జేఎన్టీ ప్రొఫెసర్ మీదకి వెళ్ళొచ్చు అట్లాగా అంటే గవర్నమెంటే ఇది చార్టెడ్ అకౌంటెంట్ అనేది కాకపోతే ఇందులో ఏంటంటే అమ్మా అంటే అంటే ఒక డిఫరెన్స్ అర్థమైందంటే నాకు ఇప్పుడు ఇంజనీరింగ్ లో అనుకోండి ఒక యూనివర్సిటీ తీసుకుంటే దాని కింద అఫిలియేటెడ్ కాలేజెస్ చాలా వచ్చేసాయి దీంట్లో కూడా అలానే ఉంటుంది అంటే నువ్వు ఇంకొకళ్ళు కడపలో పెట్టుకోవచ్చు ఇంకొకళ్ళు రాజమండ్రిలో పెట్టుకో హైదరాబాద్ లో చాలా ఉన్నాయి సార్ ఇట్లా హైదరాబాద్ లో రెడ్ హిల్స్ లో ఉంది ఓకే ఒక్కటేనా ఒక్కటే ఉంటుంది అండ్ క్లాసెస్ ప్రైవేట్ క్లాసెస్ ఎవరన్నా చెప్తారు లిటిల్ ఫ్లవర్ స్కూల్ లో ప్రైవేట్ కాలేజ్ ఈవినింగ్ క్లాసెస్ చెప్పేవాళ్ళు ఓకే ఓకే సో ఇక్కడ ఇప్పుడు ఫుల్ ఫ్లెజ్ కాలేజ్ లాగా రన్ చేస్తున్నారు ఓకే అంటే ఇప్పుడు బ్యాచ్ కి ఇంతమంది స్టూడెంట్స్ అని ఉంటుందా పెట్టుకుంటాం కదా మరి డిసిప్లిన్ పాడవుతుందని ఒక రెండు వందల మంది ఒక వంద మంది తర్వాత ఇప్పుడు లిటరసీ బాగా పెరిగింది కాబట్టి చార్డీ టెన్స్ లో లిటరసీ బాగా పెరిగింది కాబట్టి అందరూ చేస్తున్నారు ముఖ్యంగా ఆడపిల్లలు కంపిటీషన్ చాలా ఎక్కువ ఉంటుంది పెన్ను వాళ్ళంటే అది ఒక గ్రాండర్ అని ఒక ఆడిటర్ అంటే ఎలాగంటే చిన్న చిన్న షాపుల వాళ్ళు చేయించుకుంటారు కానీ లోన్ల కోసం చేయించుకుంటారు ఇప్పుడు ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ ఎందుకు కడతారంటే లోన్ల కోసం కడతారు అయితే దేశభక్తితో కంటరు అలాగే ఏంటంటే వీడేం చేస్తాడు ఆ మనకి లోన్కి వెళ్దాం లోన్ వెళ్దాం అంటే త్రీ ఇయర్స్ స్టేట్మెంట్ అడుగుతాడు అవును అడుగుతాడు అవును త్రీ ఇయర్స్ స్టేట్మెంట్ చేయాలి అంటే వీడు ఇండివిజువల్ ప్రఫార్మ పెట్టుకోవచ్చు మా మేమైతే మేము ఇన్కమ్ ట్యాక్స్ మీరే స్టేట్మెంట్ పెట్టేసుకుంటే మేము ఉద్యోగాలు ఏం చేయాలని చెప్పేసి దాని ఒక నలభై పేజీలు మెటీరియల్ పెట్టించాం మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ లోకి వస్తుంది ఇదంతా అది పెద్ద చదువుకున్న వాళ్ళకే అర్థం కాదు వాళ్ళు ఇంజనీర్లు అయినా డాక్టర్లు అయినా కూడా అంత స్క్రిప్ట్ ఉంటుంది ప్రతి కాలము పెట్టుకుంటూ వెళ్ళాలంటే చాలా కష్టం అది రెగ్యులర్ ప్రాక్టీస్ ఆడు చార్టెడ్ అకౌంటెంట్ అయిన కూడా మనము రెగ్యులర్ గా ఉండకపోతే ఆ కాలం నేను ఇంతకు ముందు నేను ఫిల్అప్ చేసానా చేయలేదా నాకే డౌట్ వస్తుంది మేడం నేను వెళ్లే వాళ్ళం వెళ్తుంటే లోన్లు దీనికోసం వెళ్తుంటే ఇన్కమ్ ట్యాక్స్ టవర్స్ మనకి ఇక్కడ మెహదీపట్నంలో మనం వెళ్లే దారిలో ఉంది అక్కడ ఏమవుతుంది అని అంటే ఆ రిటర్న్స్ ఐటీ రిటర్న్స్ మనం ఫైల్ చేసేటప్పుడు ఐటీ రిటర్న్స్ మనం ఫైల్ చేసేటప్పుడు చాలా టఫ్ గా ఉంటుంది సో ఈ విధంగా షాపులో చేసుకోవచ్చు ఫ్యాక్టరీస్టాం అయితే నీకు ప్రతి నెల మేము చెయ్యాలి అంటే యాభై వేలు ఇవ్వాలంటాం రిటర్న్స్ ఏమీ లేదు జస్ట్ నువ్వు జిఎస్టి కట్టేసి వదిలేసాము ఈ ఒక ట్రిప్ ఇవ్వాలంటే ఇరవై వేలు అంటే చార్టెడ్ అకౌంటెంట్స్ ఎంత డిమాండ్ ఉందో అర్థం చేస్తాం కాబట్టి ఇప్పుడు పిల్లలంతా కూడా ఇంజనీరింగ్ మీద పడకుండా చక్కగా ఈ చార్టెడ్ అకౌంటెన్సీ మేరకు వచ్చారు కాబట్టి మనం ఈ ఎవరైతే ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి పిల్లలు కన్ఫ్యూజన్ అవసరం లేదు ఏ గ్రూప్ వాళ్ళు అయినా రావచ్చు ఎంఈసీ వాళ్ళు రాయచ్చు ఎంపీసీ వాళ్ళు రాయచ్చు బైపీసీ వాళ్ళు ఓకే కాబట్టి వీళ్ళందరూ కూడా చేసుకుంటే నెక్స్ట్ వీడియోలో మనం దీని గురించి మనం చెప్తాం తప్పకుండా సార్ సో సిఏ గురించి మనం కొన్ని డీటెయిల్స్ తెలుసుకున్నాం కదా ఈ వీడియోలో నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఇంకా కంటిన్యూ చేద్దాము సో స్టేట్ యూండ్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్